కీర్తనల గ్రంథము డెబ్భై ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై నాలుగు వచనములు యహోవా నేను నీ జొచ్చి ఉన్నాను నన్నెన్నడూ సిగ్గుపడనియకుము నీ నీతిని బట్టి నన్ను తప్పింపు నన్ను విడిపింపుము నీ చెవియొగ్గి నన్ను రక్షింపుము నేను నిత్యము చొచ్చినట్లు నాకు ఆశ్రయ దుర్గముగా ఉండుము నా శైలము నా దుర్గము నీవే నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు నా దేవా భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపు కీడు చేయువారి పట్టులో నుండి బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము నా ప్రభువా యహోవా నా నిరీక్షణాస్పదము నీవే బాల్యము నుండి నా ఆశ్రయము నీవే గర్భవాసినైనది మొదలుకుని నీవే నాకు ప్రాపకుడివై ఉంటివి తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింప చేసిన వాడువు నీవే నిన్ను గూర్చి నేను నిత్యము స్థుతిగానము చేయుదును నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండియున్నది వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము నా శత్రువులు నన్ను గూర్చి మాటలాడుకొనుచున్నారు నా ప్రాణము కొరకు వారు కూడి ఆలోచన చేయుచున్నారు దేవుడు వానిని విడిచెను తప్పించు వారెవరునూ లేరు వానిని తరిమి పట్టుకునుడి అని వారు అనుకునుచున్నారు దేవా నాకు దూరముగా ఉండకుము నా దేవా నా సహాయమునకు త్వరపడి రమ్ము నా ప్రాణ విరోధులు సిగ్గుపడి గాక నాకు కీడు చేయ చూచువారు నిందపాలై మానభంగమునందుదురుగాక నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును నేను మరీ ఎక్కువగా నిన్ను కీర్తింతును నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును అవి నాకు ఎన్న సఖ్యము కావు ప్రభువైన యహోవ యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలు పెట్టదను నీ నీతిని మాత్రమే నేను వర్ణించదను దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచూనే వచ్చితిని దేవా వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబోవు వారికి నీ శౌర్యమును గూర్చి నేను తెలియజెప్పినట్లు తలనెరసి వృద్ధునయుండు వరకు నన్ను విడువకుము దేవా నీ నీతి మహా ఆకాశమంత ఉన్నతమైనది గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసినవాడా నువ్వు మరలా మమ్ము బ్రతికించదవు భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తదవు నా గొప్పతనమును వృద్ధి చేయము నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయము నా దేవా నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నేను స్థుతించదను ఇస్రాయేలు పరిశుద్ధ దేవ సితారాతో నిన్ను కీర్తించెదను నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయను నాకు కీడు చేయచూచువారు సిగ్గుపడి ఉన్నారు వారు అవమానము పొంది ఉన్నారు కాగా నా నాలుక దినమెల్లాని నీతిని వర్ణించును ఇంతటితో కీర్తనుల గ్రంథములోని డెబ్భై ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి